నమస్కారం, పాపులర్ టీవీకి స్వాగతం. మీనరాశి వారికి 2026 సంవత్సరం ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఎందుకంటే శని భగవానుడు మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. జ్యోతిష్య పరిభాషలో దీనిని జన్మశని అంటారు. ఏలినాటి శనిలో ఇది రెండో దశ మరియు అత్యంత కీలకమైన దశ. అసలు జన్మశని అంటే భయపడాలా? మీ ఆరోగ్యం, వృత్తి మరియు వ్యక్తిగత జీవితంపై దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? శనిదేవుని అనుగ్రహం పొందాలంటే మీరు చేయాల్సిన పనులు ఏంటి? పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో తెలుసుకుందాం. 2026 సంవత్సరం అంతా శనిదేవుడు మీ రాశిలోనే ఉంటాడు. మీనరాశికి శని 11 మరియు 12 స్థానాలకు అధిపతి. జన్మశని ఫలితం: శని మీ రాశిపైనే ఉండటం వల్ల మానసిక ఒత్తిడి, పనుల్లో జాప్యం మరియు శారీరక అలసట ఎక్కువగా అనిపించవచ్చు. ముఖ్య గమనిక: శని మీ రాశిలో ఉంటూ తన మూడవ దృష్టితో మూడవ ఇంటిని, ఏడవ దృష్టితో ఏడవ ఇంటిని అంటే కన్యారాశిని మరియు 11వ దృష్టితో 10వ ఇంటిని అంటే ధనుసు రాశిని వీక్షిస్తాడు. దీని ప్రభావం వల్ల మీరు చేసే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును శాసిస్తుంది. అప్రమత్తం చాలా అవసరం. వృత్తి మరియు ఉద్యోగం. వృత్తిపరంగా మీనరాశి వారు ఈ ఏడాది నిదానమే ప్రధానం అనే సూత్రాన్ని పాటించాలి. ఉద్యోగస్తులకు శని 10వ ఇంటిని వీక్షిస్తున్నాడు కాబట్టి బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. ఉద్యోగం మారాలనే ఆలోచన ఉంటే చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. తొందరపడి రాజీనామా మాత్రం చేయకండి. వ్యాపారం. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి ఇది సరైన సమయం కాదు. ఉన్న వ్యాపారాన్ని కాపాడుకోవడం ముఖ్యం. భాగస్వామ్య ఒప్పందాల విషయంలో మోసపోయే అవకాశం చాలా ఉన్నాయి. కాబట్టి డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చూసి తర్వాత నిర్ణయం తీసుకోండి. ఆర్థిక మరియు ఆరోగ్య పరిస్థితి. ముందుగా ఆరోగ్యం. జన్మశని కాలంలో ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, కంటి సమస్యలు లేదా మానసిక ఆందోళన, డిప్రెషన్ కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. క్రమం తప్పకుండా యోగా లేదా ధ్యానం చేయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఆర్థికం. ఆదాయం ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. అనవసరమైన విలాసాలకు దూరంగా ఉండండి. ఎవరికీ పెద్ద మొత్తంలో అప్పులు అస్సలు ఇవ్వకండి. కుటుంబం మరియు సంబంధాలు. శని ఏడవ ఇంటిని వీక్షిస్తున్నాడు కాబట్టి జీవిత భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. ఒకరినొకరు గౌరవించుకోవడం వల్ల సమస్యలు తగ్గుతాయి. సామాజికంగా మీ పేరు ప్రతిష్టలకు భంగం కలగకుండా చూసుకోవాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం ఉత్తమం. శక్తివంతమైన పరిహారాలు. జన్మశని ప్రభావాన్ని తగ్గించుకొని శనిదేవుని కృప పొందటానికి ఈ పరిహారాలు తప్పనిసరి. శివారాధన. ప్రతి సోమవారం లేదా శనివారం శివలింగానికి జలాభిషేకం చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. హనుమాన్ చాలీసా. శనిపీడ వదలాలంటే హనుమంతునికి మించిన దైవం లేదు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి.
శని తైలాభిషేకం. శనివారం నాడు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వుల దానం చేయండి. సేవ. పేదలకు, వృద్ధులకు లేదా వికలాంగులకు అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. ఇది శనిదేవునికి అత్యంత ప్రీతికరమైన సేవ. చూశారుగా మీనరాశి వారు 2026లో ఏలినాటి శని మధ్య దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. శనిదేవుడు కష్టపడే వారిని ఎప్పుడూ కాపాడుతాడు. కాబట్టి అధైర్యపడకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మీనరాశి మిత్రులకు షేర్ చేసి వారిని అప్రమత్తం చేయండి. మరిన్ని నిజాయితీ గల జ్యోతిష్య విశ్లేషణల కోసం మన పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.